Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్ యార్డుకు వైస్ చైర్మన్గా నియమితులైన బిజెపి నాయకులు ఆదూరి విజయ్ కృష్ణని శనివారం నాడు వారి స్వగృహం వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. మిఠాయిలు పంచుకోవడం, బాణాసంచా పేల్చడం మరియు శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. అనంతరం కిలిచినపేటలోని పంచయస్వామి గారి ఆశీర్వాదాలు తీసుకున్నారు.
తారీఖు నాడు ఆదోని మార్కెట్ యార్డుకి సంబంధించి మార్కెట్ యార్డు నూతన కమిటీని అనౌన్స్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి పార్టీల యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్కెట్ యార్డు యొక్క కమిటీలను నూతనంగా నియామకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆదోని మార్కెట్ యార్డు కూడా మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి నూతన కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి శారదమ్మ గారు చైర్మన్గా నియామకమైనారు. భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను ఆదూరి విజయకృష్ణ వైస్ చైర్మన్గా నియామకమైనాను. మిగిలినటువంటి తెలుగుదేశం, జనసేన, టీడీపీకి సంబంధించినటువంటి, బీజేపీకి సంబంధించినటువంటి సభ్యులు డైరెక్టర్లుగా ఎన్నుకోవడం జరిగింది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీలో కొనసాగుతున్నారు?
నేను రెండు వేల ఆరు నుంచి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘానికి సంబంధించిన వివిధ క్షేత్రమైన విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నుంచి పనిచేస్తా ఉన్నాను. రెండు దశాబ్దాల పాటు నేను వివిధ క్షేత్రాల్లో కొనసాగుతా ఉన్నాను. లాస్ట్ పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ప్రత్యక్ష రాజకీయంలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నాను. ఏదైతే ఆదోని మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి వైస్ చైర్మన్ ఎన్నికల్లో భాగంగా బీజేపీకి కేటాయించి నా మీద నమ్మకంతో ఆదోనికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు, అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీనాక్షి నాయుడు గారు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి మల్లప్ప గారు నా మీద నమ్మకంతో కేటాయించి నియమించినటువంటి ఈ పదవికి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానని వారి ముగ్గురికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వానికి అదే మాదిరిగా మూడు పార్టీలకు, కూటమి పార్టీలకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.